ఈరోజు మనం తెలంగాణలోని కరోనా గురించి మనం మాట్లాడుకుందాం. ఈరోజు మనం ఇప్పుడు కరోనా కొత్త వేరియంట్ JN.1 అనే కరోనా వ్యాధి కొత్త వేరియంట్ వచ్చిందండి. దాని గురించి ఉన్న లక్షణాలు, అది ఎలా వ్యాపిస్తుంది, దాన్ని ఎలా మనం కంట్రోల్ చేసుకోవాలి, దాని గురించి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటో మనం ఇప్పుడు డాక్టర్ గారు అయిన రోహిత్ గారితో మాట్లాడి తెలుసుకుందాం. హలో.
హలో.
రోహిత్ గారు నమస్కారం అండి.
ఆ! నమస్తే అండి.
సార్, ఇప్పుడు మనకి JN variant అనేది కొత్త కరోనా వచ్చింది కదండి సార్, దాని మీద ఇప్పుడు మీ అభిప్రాయం ఏంటి సార్?
అవునండి. సో, ప్రస్తుతానికున్న JN-1 variant అనేది ఇది కొత్త వైరస్ అయితే కాదండి. సో, already ఏదైతే corona virus ఉందో దాని యొక్క సబ్ వేరియంట్ మాత్రమే.
Okay okay
ఏదైతే XBB అని ఒక 2 సంవత్సరాల క్రితం చూసిన వేరియంట్ ఒక sub variant JN-1.
okay sir.
So, అదేమవుతుందంటే జన్యుపరమైన చేంజెస్ అంటే మార్పులు చేసుకొని ఒక కొత్త వేరియంట్ లాగా బయటకొచ్చింది. సో, ఇది ఫస్ట్ లక్సెంబర్గ్ అనే కంట్రీలో ఒక చిన్న దేశంలో ఫస్ట్ కనుగొనడం జరిగింది. దాని తర్వాత యూరోప్ దేశాలు, సింగపూర్, హాంకాంగ్ అటువంటి దేశాలలో ప్రధానంగా చూడడం జరుగుతుంది. మన ఇండియాలో వచ్చేసరికి కేరళలో మొట్టమొదటి కేసు అయితే ఇప్పటివరకు నమోదైంది. దాని తర్వాత మెల్లగా ఇతర రాష్ట్రాలకి ఇప్పుడు రీసెంట్‌గా మనం చూసుకుంటే నిన్న కూడా రంగారెడ్డి జిల్లాలో, తర్వాత హైదరాబాద్ చుట్టుపక్కల అంటే పరిసర ప్రాంతాలలో కొంచెం ఒక కేసెస్ ఒక 13 కేసెస్ అయితే నోటైనట్లు విన్నాను.
అవును సార్. అవును సార్.
హ్మ్.
సార్, ఇప్పుడు దీని మీద ఈ JN.1 variant మీద ఏంటంటే ఇప్పుడు మనం తీసుకోవాల్సిన ప్రధాన లక్షణాలు ఏమంటారు సార్? ప్రధానంగా మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమంటారు
సో, లక్షణాల విషయానికొస్తే మొదటిగా అండి.
సార్?
సో, ఇప్పటివరకు ఉన్న పేషెంట్స్ అయితే ఫస్ట్ చేస్తున్న కంప్లెయింట్ జలుబు, దగ్గు, గొంతు నొప్పి, తర్వాత జ్వరంతో పాటు సైనసైటిస్ ఇది ఎక్కువ మందిలో కనిపిస్తుంది.
సార్.
కొంతమంది కండరాల నొప్పి, దాని తర్వాత పాజిటివ్‌గా తేలిన ఒకరిద్దరిలో మినహా ఎవరు కూడా ఆసుపత్రిలో చేరినట్లు దాఖలాలు లేవు. అండ్ ఒకవేళ గనుక పాజిటివ్ ఉండి ఇటువంటి ఏమైనా సింప్టమ్స్ ఉంటే ఒక ఇద్దరు ముగ్గురైతే హాస్పిటల్‌లో అడ్మిట్ అయ్యారు. అది కూడా వేరే ఇతరత్ర కారణాల వల్ల అడ్మిట్ అయినట్టు మాత్రం మనకు దాఖలాలున్నాయి.
Okay sir.
ఆహ్, ఆహ్,
సార్, ఇప్పుడు మనకి అంతకుముందు వచ్చిన కరోనా 2022లో ఎంతమందిని బలి తీసుకుందో మనకు తెలుసండి. అదేవిధంగా ఆ కరోనా వల్ల ఎంతమంది ఇప్పుడైతే మనకి బయటికి రాలేకుండా మాస్కులు వేసుకొని ఐసోలేషన్లో ఉండి కేర్ తీసుకోవాల్సిన అవసరాలు వచ్చాయండి. ఇప్పుడు దీని మీద ఈ JN.1 various కూడా అలాంటి లక్షణాలు ఏమైనా కలిగి ఉంటుందా, లేకపోతే దీనికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమైనా ఉన్నాయా
అవును. ఆహ్, ప్రస్తుతానికైతే జాగ్రత్తల విషయానికొస్తే ఇప్పటివరకు ఉన్న అంచనాల ప్రకారం ఈ వేరియంట్ కొద్ది కొద్ది రోజులుండి కనుమరుగయ్యే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి.
సార్?
ఏదైతే మనం ఫస్ట్ చూసిన వుహాన్ గాని, డెల్టా గాని, ఒమిక్రాన్ వేరియంట్‌లనేవి విజృంభించాయి. అది వాస్తవం.
ఓకే.
2020 నుంచి 2022 వరకు వాటి ప్రభావం చూయించాయన్నమాట.
అవును sir.
So, ఇవన్నీ కూడా ఏంటంటే సబ్ వేరియంట్స్ కాబట్టి సో, అంతగనం ఎఫెక్ట్ అంటే జనాలలో అంతగానో ఎక్కువ ఎఫెక్ట్ చూపిస్తుందని మాత్రం ఎక్కడ దాఖలాలు లేవు ప్రస్తుతానికి.
ఓకే
కాకపోతే ఏంటంటే ఎవరైనా జలుబు గాని, దగ్గు ఇటువంటి లక్షణాలు ఎవరైనా ఉంటే మాస్కులు ధరించడం మంచిది. సో, కొంచెం కుటుంబ సభ్యులకు కూడా ఇతరులకి, కుటుంబ సభ్యులకి దూరంగా ఉండడం.
okay sir.
దాని తర్వాత బహిరంగ ప్రదేశాలు గాని, రద్దీ ఉన్న ప్రదేశాలలో గాని ఎక్కడైనా తిరుగుతున్నప్పుడు కొంచెం మాస్కులు ధరించడం, తర్వాత శానిటైజ్ అంటే ఇంటి నుంచి బయటికెళ్ళి మళ్ళీ ఇంటికొస్తున్నప్పుడు చేతులు శుభ్రంగా కడుక్కోవడం ఇవన్నీ కూడా కొంచెం ఇట్లాంటి చిన్న చిన్న జాగ్రత్తలు పాటిస్తే సరిపోతుందండి.
Okay sir.
రెండో విషయానికి వస్తే ఇప్పటి వరకు ఉన్న ప్రతి ఒక్క పేషెంట్ ఎవరైతే కరోనా సిమ్టమ్స్ బయటకు వచ్చారో వారందరూ కూడా 3 నుంచి 5 రోజులైతే లక్షణాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి.
ఓకే.
సో ఆ 3 నుంచి 5 రోజుల వరకు వాళ్ళు తగిన జాగ్రత్తలు, ఇలా మాస్క్ పెట్టుకోవడం కానీ, కొంచెం ఇంట్లో ఉన్న వాళ్ళతో దూరంగా ఉండడం, ఇలాంటివి చేస్తే సరిపోతుందండి.
Okay sir. Sir, ఇది ఇప్పుడు రాకుండా ఇప్పుడు వచ్చింది అనుకోండి సార్, ఒకవేళ కరోనా వచ్చింది, వెంటనే హాస్పిటల్లో జాయిన్ అవ్వాల్సిన అవసరం ఉంటుందా, లేకపోతే ఇంట్లోనే ఏమైనా తగిన జాగ్రత్తలు తీసుకోవచ్చు అంటారు?
అయితే ఇక్కడ 2 విషయాలు మనం పరిగణలోకి తీసుకోవాలండి. మొదటిది ఏంటంటే సిమ్టమ్స్ అనేవి అంటే లైక్ జలుబు నార్మల్గా ఏంటంటే ఇది సీజనల్ ఫ్లూ, అంటే ఈ సీజన్లో యూజువల్గా ఫ్లూ అనే వైరస్, ఇన్ఫ్లుయెంజా వైరస్ కూడా దాని ప్రభావం చూపించడం జరుగుతుంటుంది యూజువల్గా ఈ డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి ఈ టైంలో. సో ఏంటంటే రెండింటికి కూడా ఒకటే సిమ్టమ్స్ ఉంటాయి. సో ఎవరైనా పేషెంట్ ఎవరికైనా ఇబ్బంది ఉందంటే జలుబు, దగ్గు, దాని తర్వాత తలనొప్పి, జ్వరం ఏమైనా ఉంటే మామూలుగా ఒక డాక్టర్ దగ్గర కన్సల్ట్ అయినా సరే వాళ్ళు తీసుకున్న రొటీన్ మెడికేషన్స్ వాటికి తగ్గట్టు మెడికేషన్స్ తీసుకుంటే సరిపోతుంది. కానీ ఎవరికైనా కనుక అంటే తీవ్రంగా ఎలా అంటే దగ్గినప్పుడు కనుక కొంచెం పచ్చగా రావడం, తెమడ ఏదైతే ఉంటుందో పచ్చగా రావడం, టాబ్లెట్స్ వాడినా సరే కొంచెం ఒళ్ళు నొప్పులు ఉండడం, తర్వాత నీరసంగా ఉండడం, కళ్ళు తిరగడం, తర్వాత జ్వరం అసలు తగ్గకపోవడం, ఇటువంటి వారు వెంటనే వైద్యుని సంప్రదిస్తే మంచిది.
Okay sir. సార్, ఇప్పుడు ఈ JN.1 అనే వైరస్ సంబంధించి ఏమైనా మెడిసిన్ ఉందా?
ప్రస్తుతానికైతే JN.1 కంటూ ఇది ఒక సబ్ వేరియంట్ మాత్రమే. ప్రస్తుతానికైతే ఎటువంటి మెడిసిన్స్ వాటికి ప్రత్యేకంగా మెడిసిన్స్ అయితే లేవు. సో ఇంకొకటి ఏంటంటే ఏదైతే మన రెమ్డెసివిర్ అయితే 2020 నుంచి 22 వరకు ఏదైతే యాంటీవైరల్ డ్రగ్స్ ఏవైతే ఉన్నాయో రెమ్డెసివిర్ అని వాటిని వాడడం జరిగిందో, ప్రస్తుతానికైతే ఎక్కడ కూడా ఆ వైరస్ సంబంధించి యాంటీవైరల్ డ్రగ్స్ యూజ్ చేయాలని ఎక్కడ కూడా స్టడీస్ అయితే రాలేదు.
Okay sir.
So ప్రస్తుతానికైతే బేసిక్ మెడికేషన్స్ అంటే ఎవరైనా పేషెంట్ కనుక సిమ్టమ్స్ ఉంటే సిమ్టమ్స్ తగ్గట్టు మనం ట్రీట్ చేసుకుంటే సరిపోతుంది.
అవును సార్. సార్, ఇదే ఇప్పుడు వ్యాక్సిన్ తీసుకున్న వారికి ఈ వైరస్ మళ్ళీ వ్యాపిస్తుందంటారా సార్?
సో ఇక్కడ కూడా అండి మనం గమనించాల్సింది ఏంటంటే ఈ వ్యాక్సిన్ అనేది ఇంచుమించు అందరూ తీసుకున్న 2 సంవత్సరాలు అవుతుంది. 2022 తర్వాత 2020 నుంచి 22 తర్వాత ఇంచుమించు 1-2 సంవత్సరాలు అవుతుంది. సో యాంటీబాడీస్ అనేవి ఖచ్చితంగా వాళ్ళ బాడీలో తగ్గే అవకాశాలు ఉంటాయి.
ఓకే. ఓకే సార్.
కానీ అది ఇచ్చినప్పుడు మెమరీ సెల్స్ అనేవి మాత్రం, మెమరీ కణాలని కొన్ని ఉంటాయి అన్నమాట.
అవును సార్.
సో ఆ వైరస్కి సంబంధించిన అవి బాడీలో అయితే ఉన్నాయి. ప్రతి ఒక్కరి శరీరంలో అయితే వ్యాక్సిన్ ఇంచుమించు నాకు తెలిసి దాదాపు మన భారతదేశంలో ఒక 90% మంది అయితే వ్యాక్సిన్ తీసుకొని ఉంటారని నేను అనుకుంటున్నాను. సో వాళ్ళలో అయితే ఖచ్చితంగా ఈ మెమరీ సెల్స్ అనేవి ఉంటాయి.
Okay sir.
సో ఎప్పుడైనా ఒకవేళ వైరస్ అటాక్ అయితే ఆ మెమరీ సెల్స్ అనేవి అంటే లైక్ అవి వాటికి ప్రతికూలంగా పనిచేయడానికి రెడీగానే ఉంటాయి.
Okay sir. Okay sir. Sir, ఇప్పుడు ఈ ఇప్పుడు ఉన్న ప్రస్తుత సిచ్యువేషన్లో సార్ మాస్క్ కంపల్సరీ ధరించాలంటారా?
so ప్రత్యేకంగా చెప్పండి.
ఎంతవరకు ధరించాలంటారు
అయితే మాస్కులు ధరించే వాటికి కూడా 60 సంవత్సరాలు పైబడిన వారు, ఇంతకుముందు ఆల్రెడీ కోవిడ్ వచ్చి హాస్పిటల్ అడ్మిట్ అయ్యి ఆక్సిజన్ అవసరం ఉన్న వాళ్ళు, తర్వాత ఎవరైతే మధుమేహం అంటే షుగర్ వ్యాధితో బాధపడుతూ వాళ్ళది ఆ షుగర్ కూడా నియంత్రణలో లేని వారు, తర్వాత గర్భిణీ స్త్రీలు, దీర్ఘకాలికంగా స్టిరాయిడ్స్ వాడుతున్న వారు, గుండె, మూత్రపిండాలు, తర్వాత కాలేయం తదితర వ్యాధితో అంటే ఆ వ్యాధులతో బాధపడుతున్న వారు, అండ్ నెక్స్ట్ క్యాన్సర్ పేషెంట్స్ ఏదైతే కీమోథెరపీ, రేడియోథెరపీ అంటుంటారు కదా, సో అటువంటి పేషెంట్స్ అంటే ఇమ్యూనో కాంప్రమైజ్డ్, రోగ నిరోధక శక్తి తక్కువ ఉన్న పేషెంట్స్ మాస్క్ ధరించడం బెటర్.
సార్? Okay sir. ఓకే. అవును సార్. Okay sir.
And మిగతా వారు ఎవరైనా సరే సిమ్టమ్స్ ఉంటే తప్పకుండా మాస్క్ ధరించి వారి ఇంటి సభ్యుల నుంచి కొంచెం దూరంగా ఉండడం.
Okay sir.
రెండో విషయం ఏంటంటే ఇప్పుడు ఏదైతే కేరళలో ఎక్కువ కనిపిస్తుంది ఈ వైరస్, సో ఈ కేరళ నుంచి ఈ టైంలో కొంచెం ఈ స్వాములు కానీ ఎవరైనా సరే మనం వారు వెళ్ళి రావడం జరుగుతుంటుంది కదా.
అవును సార్.
సో ఇరుముళ్ళ కానీ వాటికి వారు కూడా కొంచెం సిమ్టమ్స్ ఏమైనా ఉంటే వాళ్ళ ఇంటి సభ్యుల నుంచి తర్వాత వేరే జనాల నుంచి కూడా కొంచెం ఒక 3 నుంచి 5 రోజులు ఐసోలేట్ అయితే better.
అవునండి. Thank you sir. Sir, మీ విలువైన సమాచారాన్ని మాకు తెలియజేసినందుకు ధన్యవాదాలు sir.
Okay, thank you అండి. Thank you so much.
Thank you sir. Thank you Rohit sir. Thank you అండి.
Okay.
Okay sir. ఇప్పుడు మీరు విన్నారు కదండి ఎలాంటి పరిస్థితుల్లో మనం ఉన్నామనేది. 60 ఏళ్ళు పైబడిన వాళ్ళు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని చెప్తున్నారు. అదేవిధంగా గర్భిణీ స్త్రీలు, చిన్నపిల్లలు, ఇంతకుముందు కరోనా వచ్చి తగ్గి ఆ లక్షణాలు ఉన్నవాళ్ళు కూడా కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలని చెప్తున్నారు. మాస్క్ మాత్రం కంపల్సరీ ధరించాలి, చేతులు శుభ్రపరచుకోవాలి, శానిటైజింగ్ కంపల్సరీ వాడాలి. దానికి తగిన జాగ్రత్తలు తీసుకుంటే ఈ వైరస్ని కూడా మనం అరికట్టచ్చు అని డాక్టర్ గారు ప్రధానంగా చెప్తున్నారు. దగ్గు, ఎక్కువగా దగ్గు కానీ, మీకు జలుబు కానీ, గొంతు నొప్పి కానీ ఇలాంటివి వచ్చినప్పుడు వాటికి తగిన జాగ్రత్తలు మీరు తీసుకొని వాటికి ఏం చేయాలి అనేది మీరు కొంతవరకు తీసుకుంటే అది మీ వ్యాధి దగ్గరికి రాకుండా మీకు నిరోధిస్తుందని డాక్టర్ గారు చెప్తున్నారు. దీన్ని దృష్టిలో పెట్టుకొని మన తెలంగాణ ప్రజలందరికీ ఒకసారి మరోసారి విన్నపం చేసుకుంటున్నామండి. ఏంటంటే అందరూ గుంపుగా ఉండొద్దు, గుంపుగా ఉన్న ప్రదేశాల్లో ఎక్కువగా తిరగద్దండి, జాగ్రత్తలు పాటించండి, అదేవిధంగా డిస్టెన్స్ కూడా మెయింటైన్ చేయండి.